హక్కులు వస్తుంది. వాడికి ఏది ఎవరిచ్చారు ఈ హక్కులు? పుట్టుక ఇచ్చింది. ఆ పుట్టుక మీద ఫస్ట్ దెబ్బ కొట్టింది గౌతమ బుద్ధుడు. పుట్టుక కాదురా, మీ మైండ్, మీ బ్రెయిన్, నీ కెపాసిటీ ఎంత ఉందో దాని వలన నువ్వు ఉన్నతుడవుతావు. నీకు పుట్టుక కాదు, అందరూ కన్నట్టే వాళ్ళు కన్నారు. కాబట్టి ఆ పుట్టుక మీద దెబ్బ కొట్టిన తర్వాత వీళ్ళకి నేర్పారు ఈ ప్రజల్ని. ఆయన రోజుకి నలభై కిలోమీటర్లు చెప్పి ఈ బహుజనులు ఫస్ట్ ఈ భారతీయులకి బహుజన్ పేరు పెట్టింది ఎవరంటే బుద్ధుడే. ఆయన చదువుతూ మనకి మనకి అప్పుడు బౌద్ధం వచ్చిందనమాట. బౌద్ధం తర్వాత ఈరోజు ధమ్మ చక్ర పరివర్తన దివస్, ఇది విజయ అశోక విజయదశమి. ఇప్పుడు జరుపుకునే దసరా కాదు, that is Ashoka Vijayadashami. ఆ రోజునే అశోక విజయదశమి రోజునే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బౌద్ధంలో కన్వర్ట్ అయ్యారు. అశోక్ దసరా ఎప్పుడు వస్తుందో అప్పుడు ఆ రోజునే మనం జరుపుకోవాలి. ఆయన పద్నాలుగులో కన్వర్ట్ చేశారు కాబట్టి పద్నాలుగులో జరుపుకుంటున్నాం. అది అది తప్పు. మనకి మనం ఎప్పుడు చేయాలి మనం ఈ పండగ? మొన్న అక్టోబర్ రెండునే ఈ దివాస్ చేయాలి. వీళ్ళకి తెలియజేయాలి, ఈ మైండ్లన్నీ కబ్జా చేయబడి. What is Vijayadashami, Ashoka Vijayadashami? అశోకుడు కళింగ యుద్ధంలో బాగా చాలా ఇదైపోతాడు. ఎందుకు వస్తుందంటే ఆయన అప్పుడు ఉపగుప్తుల వారని ఉపగుప్తులు గారని ఆయన అశోకుడిని చెప్తాడు, నువ్వు కళింగ యుద్ధంలో గెలిచినా కానీ ఓడినట్టే, ఎందుకు నన్ను ఓడే అంటావు? ఆ ఉపగుప్తులు వారిని తీసుకెళ్లి యుద్ధ రణరంగాలకు వెళ్తే అక్కడ అందరూ తెగిపడిన శవాలు, ఈ కాళ్ళు తగ్గిన వాళ్ళు వీళ్ళందరూ బాధలు పడితే అప్పుడు అది చూసి నేను ఇంత గెలిచిన అక్కడ కూడా ఎందుకు జరుగుతుందంటే గణరాజ్యాలు ఒరిస్సా ట్రైబల్స్, అందుకని ఆ జాతులు ఎదుర్కోవడం చాలా కష్టం. అక్కడ అశోకుడి వల్ల కూడా గల. అయితే ఆ యుద్ధంలో ఆ జనము దాదాపు రెండు